ఆయన ఏమన్నాడు తెలుసా లెక్కల మాస్టర్ గారు ఒక రొట్టె ఇన్ని వేల మంది పంచారంటే రొట్టె సైజు ఎంత ఆ ఎంత ఉంటుంది అని ఆయన అన్నాడంట ఇదిగో వినండి నా ప్రజలారా యేసు ప్రభులు వారు పంచిన రొట్టె సైజు ఇల్లు అంత ఉంటుంది అన్నాడంట ఎంతలో ఒక ఆమెకి కోపం వచ్చి ముసలావిడ ఆ మూల కూర్చున్నా లేచిందంట అయ్యో ఆ రొట్టె ఇల్లు అంత ఉంటే పెనం ఎంత ఉండాలి అన్నందంట రొట్టే ఇల్లు అంత ఉంటే పెనం ఎంత ఉండాలండి ఆలోచించండి మీరు ఈ రోజున ఆయన ఎంతసేపు లెక్కలో రొట్టి ఇల్లంతుంటే ఐదు వేల మంది పంచవచ్చు అని లెక్కేశాడు కానీ వెంటనే దైవ జ్ఞానం కలిగినటువంటి మనిషి లేచి ఏమందో తెలుసా మాస్టర్ గారు అయ్యా మాస్టర్ గారు రొట్టి ఇల్లంతుంటే మరి పెనం ఎంత ఉండాలి దానిని చేయడానికి స్థలం ఎంత ఉండాలి అసలు పిండి పిసకడానికి పిండి ఎంత ఉండాలి ఇవన్నీ లెక్కలు చెప్పింది ఈ రోజున ఒక్క మాట మీకు చెప్తున్నా దైవ కార్యాలు గుర్తించిన వారు లెక్కలు వేసుకుంటారు దైవ కార్యాలు గుర్తించేవారు ప్రభు మీద ఆనుకుంటారు గట్టిగా మేము చెప్పండి ఈ రోజున మన ఇంట్లో ఏ కార్యం జరగాలన్నా మనం లెక్కలేసుకుంటుంటాం అయ్యో ఇంత కావాలి అంత కావాలి ఇది చేయాలి అది చేయాలి ఏం అవసరం ప్రభు మీద ఆనుకోండి ప్రభువే మీ కొరతలు తీర్చబోతున్నాడు ప్రభువే మీ అక్కర్లు తీర్చబోతున్నాడు ప్రభువే సమస్తాన్ని మీకు జరిగించబోతున్నాడు ఈ రోజున ఈ మాటలు వింటున్న మన జీవితంలో ఒకే ఒక్క మాట మీరు సర్వశక్తి కలిగిన దేవుడు నాకు సమస్తము చేయగలడు గట్టిగా ఆమె చెప్పండి ఆ మాట చెప్పండి సర్వశక్తి కలిగిన దేవుడు నా జీవితంలో సమస్తమును చేయగలిగినవాడు ప్రతిరోజు ఈ మాట మీరు లేవగానే పలకండి మీరు వెళ్ళే ప్రతి మార్గంలో దేవుడు మీకు తోడై ఉంటాడు మీరు చేసే ప్రతి ప్రయత్నాల్లో దేవుడు మీకు తోడై ఉంటాడు మీరు చేసే ప్రతి కష్టాచితుల దేవుడు మీకు తోడై ఉంటాడు ఆయన ఇందుగలడు అందులేడని అందు లేడని గాడు ఎందు వెదికినా ఆయన ఉంటాడు ఆయన నీ పక్షాన ఉంటాడు ఆయన సర్వశక్తి కలిగిన దేవుడిగా కార్యాలు ప్రారంభించునుగాక